యువతరాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో గడ్డం వంశీకి కాంగ్రెస్ అధిష్టానం టికెట్ ఇచ్చిందన్నారు మంత్రి శ్రీధర్ బాబు. పెద్దపల్లి లోక్సభ ఇన్ఛార్జిగా ఉన్న శ్రీధర్ బాబు గడ్డం వంశీకి మద్దతుగా పెద్దపల్లి సెగ్మెంట్ పరిధిలోని Chennur M L A Vivek Venkataswamy, Bellampalli M L A Vinod, Ramagundam M L A Rajiv Thakur, Peddapalli M L A Vijayaramanarao, Dharmapuri M L A Laxman, Mancherial M L A Prem Sagar రావులతో సమావేశం నిర్వహించారు. శ్రీధర్ బాబు వంశీకృష్ణకు ఏఐసీసీ పూర్తి సపోర్టు ఉందన్నారు. కాకా వెంకటస్వామి మనవడగా గడ్డం వంశీకు గుర్తింపు ఉందని, తన ట్రస్ట్ ద్వారా వంశీ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పారు. ప్రజాసేవ చేయాలనే లక్ష్యంతో గడ్డం వంశీకృష్ణ రాజకీయాలకు వస్తున్నారని తెలిపారు. వంశీకృష్ణను గెలిపించడానికి తామంతా కలిసి కట్టుగా పనిచేస్తున్నామన్నారు. వంశీకృష్ణను ప్రజలంతా ఆశీర్వదించి గెలిపించాలని కోరారు.
ఈరోజు మా పెద్దపల్లి నియోజకవర్గ పార్లమెంటు అభ్యర్థి గడ్డం వంశీ వివేక్ గారుతో పాటు ఈరోజు పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ మా సహచర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున, ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన మా నాయకులందరి తరఫున, అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం, అప్పీల్ చేస్తా ఉన్నాం. యువకుడు, ఉత్సాహవంతుడు, చదువుకున్న వ్యక్తి, ప్రధానంగా మరి ఆ ప్రాంతానికి ఎనలేని సేవ చేసిన స్వర్గీయులైన మాజీ కేంద్ర మంత్రివర్యులు వెంకటస్వామి గారి మన్మడిగా ఆ ఏడు నియోజకవర్గాల్లో అనేక మందితో పరిచయం ఉన్న వ్యక్తిగా, పదవి ఉన్నా లేకున్నా వారు స్వచ్ఛంద సేవ చేస్తూ అనేక సందర్భాల్లో అక్కడ పేదవారికి సంబంధించి ఆ ప్రాంత ప్రజలకు సంబంధించిన కనీస అవసరాలను తీర్చడానికి తన వంతు ప్రయత్నం చేస్తూ ఈరోజు ట్రస్ట్ పరంగా అనేక కార్యక్రమాలు చేసిన మరి డాక్టర్ వివేక్ గారితో పాటు సోదరుడు వంశీ గారు కూడా ప్రజాసేవలో నిమగ్నమై ముందుకు నడిచిన తరుణంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మా నాయకురాలు సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు కూడా యువతకు ప్రోత్సాహం చేయాలి, యువతరాన్ని రాజకీయంలోకి ముందుకు నడపాలి, సేవా దృక్పథంతో ఉన్న ప్రజాసేవ చేయాలని వస్తున్న వారిని అందరినీ కూడా ప్రోత్సాహం చేయాలనే ఉద్దేశంతో సుపరిచితుడిగా ఆ ప్రాంతానికి సంబంధించిన నాయకత్వం వహించిన ఆ కుటుంబానికి సంబంధించి మరి ప్రాధాన్యత ఇచ్చి వారిని నిలబెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అన్ని రంగులలో ఆలోచన చేసి, అన్ని రకాలుగా ఆలోచన చేసి వంశీ గారి అభ్యర్థిత్వాన్ని కేంద్ర ఎన్నికల కమిటీ నిర్ణయం చేయటం.
ఎలాంటి అక్రమ వ్యవహారాలతో తనకు సంబంధం లేదని, తప్పుడు ఆరోపణలు చేస్తే న్యాయపరంగా ఎదుర్కొంటామని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలిపారు. ట్యాపింగ్ జరిగి ఉంటే అప్పుడు కీలక బాధ్యతల్లో ఉన్న అధికారులకు తెలియదా అని కేటీఆర్ ప్రశ్నించారు. కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని అప్పటి తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు ఆరోపణలు చేశారని, రెండు వేల నాలుగు నుంచి ఫోన్ ట్యాపింగ్ పై విచారణ జరపాలని డిమాండ్ చేశారు.
నాకు ఎలాంటి ఇల్లీగల్ వ్యవహారాలతో నాకు సంబంధం లేదు. ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి లీకు వీరుడు రేవంత్ రెడ్డి గారు పాపం డైరెక్ట్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టే దమ్ము లేదు, డైరెక్ట్గా ఆధారాలు ప్రజల ముందు పెట్టే దమ్ము లేదు. ఏముందో విషయం ఎవడికి తెలియదు. పోలీస్ రిమాండ్లో ఉన్న వాళ్ళకి కూడా ఫోన్లకు వెళ్ళి మీకు లీకులు వస్తాయి.
ఈయన లీకు వీరుడు. మరి ఈ లీకు వీరుడు ఏదో కష్టపడి నా క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలనే ప్రయత్నంలో చాలా బలంగా ఉన్నాడు. ఎవరో హీరోయిన్లను నేను బెదిరించిన అంటది ఆ మంత్రి. ఆమెకు నెత్తుందా లేదా నాకు తెలియదు, నాకు అంత కర్మ ఏంది, నాకు ఈ దిక్కుమాలిన పనులు చేయాల్సిన పరిస్థితి ఏంది, నాకు ఎలాంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో నాకు ఎలాంటి సంబంధము లేదు. ఈ అడ్డమైన మాటలు ఎవరైనా మాట్లాడితే, చెత్త మాటలు ఎవరైనా మాట్లాడితే వారు మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా తాట తీస్తాము, లీగల్గానే చూసుకుంటాం, తప్పకుండా లీగల్గానే ఎదుర్కొంటాం, న్యాయపరంగానే ఎదుర్కొంటాం. మాకు ఎవరిని బెదిరించాల్సిన అవసరం కానీ ఎవరిని ట్యాపింగ్ చేయాల్సిన అవసరం కానీ లేదు. మరి మహేందర్ రెడ్డి గారు, శివధర్ రెడ్డి గారు, రవి గుప్తా గారు, ఇంకా చాలామంది ఉన్నారు, సజ్జనార్ గారు ఆనాడు ఎస్ఐబి చీఫ్, వీళ్ళందరూ ఉన్నారు. మరి అధికారులు అధికారులే మారలేదు కదా. ఫోన్ ట్యాపింగ్ నేను డిమాండ్ చేస్తున్నా ఈ ప్రభుత్వాన్ని, మీకు చిత్తశుద్ధి ఉంటే రెండు వేల నాలుగుకెళ్ళి మొదలుపెట్టు, ఏమేమి ట్యాపింగ్లు జరిగినాయి. మీ నేను నా ఆరోపణ కాదు కదా, ఈరోజు నీ ప్రభుత్వంలో నీ పక్కన కూర్చున్న పొన్నం ప్రభాకర్ గారే ఆ రోజు ఆరోపణ చేసిండ్రు. ఏమని? ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం నా ఫోన్ ట్యాపింగ్ చేస్తుంది. మరి అది వాస్తవమా కాదా? తీ బయటికి తీ. ఆనాడు అధికారులందరినీ పిలిపి, రిటైర్డ్ ఉన్న వాళ్ళందరినీ పిలిపి, నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేసిందా లేదా చూద్దాం.
కాంగ్రెస్ ప్రభుత్వం మాజీ మంత్రి హరీష్ రావు విమర్శలు గుప్పించారు. భువనగిరి లోక్సభ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదని విమర్శించారు. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. మరి మహిళలకు ఎవరికైనా రెండు వేల ఐదు వందలు నగదు వచ్చిందా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు కావడంతో రాష్ట్రంలోని మహిళలకు ప్రభుత్వం పదివేల రూపాయలు బాకీ పడిందన్నారు. రాష్ట్రంలో అక్కా చెల్లెమ్మలకు కాంగ్రెస్ మోసం చేసిందని ఫైర్ అయ్యారు. అధికారంలోకి వస్తే క్వింటాకు ఐదు వందలు ఇచ్చి పంట కొంటామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. కానీ క్వింటాకు రెండు వేల ఐదు వందలు ఇచ్చి వడ్లు కొంటేనే కాంగ్రెస్ ఓట్లు అడగాలన్నారు.
గ్రామాల్లో రైతుల దగ్గరికి వెళ్దాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో రెండు వేల ఐదు వందలకు క్వింటాల్ వడ్లు కొంటేనే ఓటు అడిగే హక్కు ఉంటది, లేకపోతే మీకు ఉండదు అనేటువంటి విషయం చెప్పాలి. బిడ్డ, నువ్వు ఆ రోజు కొంటనని చెప్పినావు, ఇప్పుడు రెండు వేల ఐదు వందల వడ్లు కొన్నాకనే కాంగ్రెస్ వాళ్ళు ఊళ్ళకు రావాలి, పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడగాలని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మహాలక్ష్మి పేరు మీద ఆడబిడ్డలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో మొట్టమొదటి హామీ మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు. మొదటి హామీనే మహాలక్ష్మి పేరు మీద తెలంగాణ అక్కా చెల్లెలకు మహా మోసం చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి పార్లమెంట్ ఎన్నికల్లో గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది.
వికసిత్ భారత్ ద్వారా దేశాన్ని అగ్రదేశంగా తీర్చిదిద్దడమే మోడీ లక్ష్యమన్నారు. ప్రతి పోలింగ్ బూత్లో మెజారిటీ లక్ష్యంగా పనిచేస్తామన్నారు. దేశానికి మోడీ మరోమారు ప్రధానిగా ఉండాలని అన్ని వర్గాల ప్రజలు కోరుకుంటున్నారన్నారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రపంచ దేశాలలో అభివృద్ధి చెందుతున్న దేశాలలో భారత్ పదకొండవ స్థానం నుంచి ఐదవ స్థానానికి తీసుకువచ్చిన ఘనత మోడీదని అన్నారు. ఆరు గ్యారంటీలను అమలు చేయలేక కాంగ్రెస్ పార్టీ చతికిలపడిందన్నారు. రైతు రుణమాఫీ లేదు, కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఏమైంది, ఉచిత కరెంటేమో కానీ కరెంటే సరిగ్గా లేని పరిస్థితి ఉంది.
రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన గాడి తప్పింది. ఒకప్పుడు సస్యశ్యామలంగా ఉన్న రాష్ట్రం కరువు అంచుల్లో ఉంది. పంట నష్టం, రైతులకు కనీస భరోసా ఇవ్వలేని స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందన్నారు. నీటి ఎద్దడి సమస్య తీర్చే నాథుడే లేదన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలు కుమ్మక్కై కాంగ్రెస్ బోటాబోటీ సీట్లతో అధికారంలోకి వచ్చిందన్నారు. కాంగ్రెస్ కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై సీబీఐ ఎంక్వైరీ అన్న రేవంత్ ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ అని అంటున్నారన్నారు. ప్రజల దృష్టి ఆరు గ్యారంటీల నుండి డైవర్ట్ చేయడానికి కాంగ్రెస్ నాటకాలాడుతుందన్నారు. గొర్రెల కుర్వర్ల గొర్రెల కోసం కట్టిన డబ్బులను వడ్డీలతో సహా తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాహుల్ ప్రధాని అయితే ఆరు గ్యారంటీలు అమలు అవుతాయని అంటున్నారు. రాహుల్ వచ్చేది లేదు, ఆరు గ్యారంటీలు అమలు చేసేది లేదన్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలపై అప్పట్లో డిజైన్ చేసిన ఒరిజినల్ డీపీఆర్కి రేవంత్ రెడ్డికి ఓకే అన్నారన్నారు. పాలమూరు ప్రాజెక్టుకి కేంద్రం నుండి నిధులు తెచ్చే బాధ్యత తనదే అన్నారు.
రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, ఆయన ప్రధానమంత్రి అభ్యర్థిగా ఎవరు ఒప్పుకోను లేదు. దేశంలోనే కాంగ్రెస్ లేదు. ఈరోజు ఐఎన్డిఏ ఐఎన్డిఏ కూటమి కూడా ముక్కలు ముక్కలు అయిపోయింది, చెక్కలు చెక్కలు అయిపోయింది. ఈరోజు రాహుల్ గాంధీ పేరు చెప్పి ఓసారి ఆరు గ్యారంటీలు చెప్పి మోసం చేసి మళ్ళీ కేంద్రంలో రాహుల్ గాంధీ వస్తాడు, వస్తే ఇస్తామని మళ్ళీ ఒకసారి ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కడికి వచ్చినా ముందు ఆరు గ్యారంటీలు మీకు ముఖ్యమంత్రి కావడానికి ఓట్లేసినాం, ఆరు గ్యారంటీల సంగతి మీరు ఇవ్వాలా, రేపు ప్రధానమంత్రి ఎవరు మీ రాహుల్ గాంధీ అయ్యేది లేదు, రాహుల్ గాంధీ కాకపోతే ఈడ పథకాలు వచ్చేది లేదనేటటువంటి మాట ముఖ్యమంత్రి గారే స్పష్టం చేసింది. అంటే రాహుల్ గాంధీ కాడు, ఈ ఆరు స్కీములు రావు అంటే వారే ఒప్పుకున్నారు. నైతికంగా వాళ్ళు ఈ ఆరు గ్యారంటీలు అమలు చేయలేమని ఈ ముఖ్యమంత్రి గారే ఒప్పుకున్నారు. కాబట్టి నేను ప్రజల్ని కోరుతా ఉన్నా, వాళ్ళు ఏదైతే మోసం చేస్తూ ఉన్నారో రూలింగ్ పార్టీ కాబట్టి మాకు ఓటేస్తేనే, ఇంతకుముందు కేసీఆర్ చెప్తుండే, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తుండ్రి, ఏ పథకం అమలు కావాలన్నా మాకు ఓటేస్తేనే అమలు అవుతుంది, మాకు ఓటేస్తేనే మీకు పింఛన్ ఉంటుంది, మాకు ఓటేస్తేనే మీకు ఇల్లు వస్తుంది, మాకు ఓటేస్తేనే రైతు బంధు వస్తుంది, మాకు ఓటేస్తేనే రైతు రుణమాఫీ అవుతుంది. ఇట్లాంటి అబద్ధాలు చెప్పి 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 ప్రజల్ని మోసం చేసి పదేళ్ల తర్వాత మరి ఎంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రజలు ఇంటికి పంపినరో ఓసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా దాన్ని చూసి సోయి తెచ్చుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ ఎన్నికలు దేశం కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు, దేశంలో ప్రధానమంత్రి ఎవరు ఉండాలని నిర్ణయించేటటువంటి ఎన్నికలు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ఎన్నికల్లో నరేంద్ర మోదీ గారిని గెలిపిస్తాం, పాలమూరు పార్లమెంటులో మరి ఇక్కడ అరుణమ్మని గెలిపిస్తామనేటటువంటి ఒక ఆలోచన. ఎక్కడికి వెళ్ళినా ఎవరిని అడిగినా ఈ యొక్క పాలమూరు పార్లమెంట్ అభివృద్ధి జరగాలంటే ఈ ప్రాంతంలో అందరి యొక్క అభివృద్ధిని కాంక్షించి ఈ ప్రాంతానికి అభివృద్ధి కోసం తన సమయాన్ని వెచ్చించి ఇదివరకే తన ఎంతో ఈ జిల్లా కోసం మరి అంటే
రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ విషయం దిగ్భ్రాంతి కలిగిస్తున్నాయని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ అన్నారు. బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఫోన్ ట్యాపింగ్ అంశం దేశ భద్రతకు, వ్యక్తిగత భద్రతకు సంబంధించిన విషయమని, రేవంత్కు చిత్తశుద్ధి ఉంటే ఫోన్ ట్యాపింగ్ పై సీబీఐ దర్యాప్తు జరిపించాలని లక్ష్మణ్ డిమాండ్ చేశారు. ఎన్నికల ప్రక్రియను ప్రభావితం చేసే అంశం కాబట్టి కేంద్రం కూడా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందన్నారు. త్వరలో ఫోన్ ట్యాపింగ్ అంశంపై గవర్నర్ను కలుస్తామని లక్ష్మణ్ తెలిపారు.
మరి పతాక శీర్షికల్లో వాళ్ళ వార్తలు వస్తున్నాయి. ఆ యొక్క దర్యాప్తులో పబ్లిక్ డొమైన్లో వచ్చినటువంటి వార్తలు, అంశాలు చూస్తూ ఉంటే దిగ్భ్రాంతి కల్పిస్తూ ఉన్నాయి. మరి అటువంటి గంభీరమైన సమస్యను సూత్రధారులను ఎవరిని కూడా మరి అందులో పరిగణలోకి తీసుకోకుండా కేవలం నలుగురు ఏసీపీలు, డీసీపీలు వారిని అరెస్ట్ చేసి జైలు పాలైన తర్వాత మరి ఆ యొక్క అంశాలు ఏవైతే తెర మీదకి వస్తూ ఉన్నాయో, ఆ యొక్క పబ్లిక్ డొమైన్లోకి వస్తూ ఉన్నాయో, మరి ఇవాళ ఆ అంశాలు చూస్తూ ఉంటే ఎంత మరి తీవ్రమైన అంటే ఒకవైపు దేశ భద్రత, మరి అదే రకంగా వ్యక్తుల భద్రత మరియు స్వేచ్ఛను హరింపజేసే రీతిలో ఈ మొత్తం తతంగం జరిగిందని తెలంగాణలో ఏ రకంగా ఒక రాచరిక వ్యవస్థకు తెరలేపారో ఇది అద్దం పడుతూ ఉన్నది. కాబట్టి అంతేకాకుండా అధికార పార్టీల అభ్యర్థులకు ఆ ఎన్నికల సందర్భంలో డబ్బులు సరఫరా చేసినట్టుగా పోలీసు వాహనాల్లో మరి ఈ రకంగా ఎన్నికల కమిషన్ యొక్క యంత్రాంగాన్ని కూడా వారికి ఏ రకంగా మోసం చేసి ఈ తతంగం నడిపించారో ఇవన్నీ చూస్తూ ఉంటే మరి ఇంత తీవ్రమైనటువంటి సమస్యను.
పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్, మాజీ ఎమ్మెల్యే కూనా శ్రీశైలం గౌడ్, రాష్ట్ర పార్టీ నాయకులు హాజరయ్యారు. కొంతమంది చిల్లర వాళ్లు నాపైన బురద చల్లే కార్యక్రమం చేస్తున్నారని అన్నారు. అందులో భాగంగానే ఉప్పల్లో జరిగిన సంఘటనగా చూడాలని మీడియా వాళ్ల ముందు ఎలాంటి దురుద్దేశం నాకు లేదని తెలిపారు. ఇలాంటి చిల్లర రాజకీయం చేయడం గత ప్రభుత్వం టీఆర్ఎస్ కు కానీ ఇప్పటి ప్రభుత్వం కాంగ్రెస్ కానీ తగని పనని ఈటెల అన్నారు. బీజేపీ పాలన చూసి ఓర్వలేక కావాలని తమపై కుట్రలు జరుపుతున్నారని మండిపడ్డారు. ప్రజలు రానున్న ఎన్నికల్లో ఓట్లతో రెండు పార్టీలకు బుద్ధి చెప్తారని ఈటెల అన్నారు.
పేద కుటుంబంలో పుట్టిన బిడ్డగా, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకున్న బిడ్డగా నాకు ఎమ్మెల్యేగా ఉద్యమం ద్వారా అవకాశం వస్తే ఇరవై సంవత్సరాల కాలం పాటు ఎక్కడ ఆనాడు ఓటమి చెందకుండా గెలిచి అనేక పదవులు అధిష్ఠించి అన్నిటికీ న్యాయం చేస్తే నన్ను రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము లేని వాళ్ళు, చిల్లరగాళ్ళు నా మీద పగబట్టి కుట్ర చేసి నా క్యారెక్టర్ అసాసినేట్ చేయాలని చెప్పి రెండు వేల పద్దెనిమిది నుంచి వెళ్ళే మొదలుపెట్టింది. రెండు వేల పద్దెనిమిదిలోనే నేను దళిత ద్రోహి అని రకరకాల ఆరోపణలు పెట్టి కొంతమంది పేడు వర్కలను దాంట్లో దళితులనే ఎన్నుకొని కరపత్రాలు తీసుడు, పోస్టర్లు వేసుడు, చిల్లర పనంతా రెండు వేల పద్దెనిమిది ఎన్నికలప్పుడు చేసిండు. రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ప్రగతి భవన్ కేంద్రంగా, ఆనాడు ప్రగతి భవన్ కేంద్రంగా ఈ చిల్లరగాలను కూడగొట్టి నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండ్రు. కానీ నన్ను ఇబ్బంది పెట్టే క్రమంలో వాళ్ళు ఎక్కడ ఉన్నారో వాళ్ళ స్థాయి ఏందో అర్థమైపోయింది. మళ్ళీ ఇలా పార్లమెంటు, మల్కాగిరి పార్లమెంట్లో ఇవాళ నా మీద ఒక కరపత్రం తీసి, ఒక పోస్టర్ తీసి.
మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ కీలక వ్యాఖ్యలు చేశారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఎన్ఆర్సీ, సీఏఏ చట్టాలపై రాజ్యాంగానికి వ్యతిరేకంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. ఉత్తమ్ వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించాలని కోరారు. మంత్రివర్గం నుండి ఉత్తమ్ కుమార్ రెడ్డిని బర్తరఫ్ చేయాలని అరవింద్ డిమాండ్ చేశారు. ఎన్నికల వేళ మత విద్వేషాలు రెచ్చగొట్టేందుకు ఉత్తమ్ కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ దేశద్రోహ చర్యకు పాల్పడుతుందని ఘాటు వ్యాఖ్యలు చేశారు. దేశ భవిష్యత్ కోసమే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఎన్ఆర్సీ, సీఏఏ చట్టాలు అమల్లోకి తీసుకువచ్చిందని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బల్కా సుమన్ పై మాజీ మంత్రి గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి సీరియస్ అయ్యారు. బల్కా సుమన్ ఓ చిల్లరగాడు అని ఘాటు విమర్శలు చేశారు. చిల్లరగాళ్ల మాటలకు సమాధానం చెప్పాల్సిన అవసరం తనకు లేదన్నారు. బలవంతుడే కాబట్టే బీఆర్ఎస్ నేతలంతా తనని టార్గెట్ చేస్తున్నారని అన్నారు. బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నట్లుగా తెలంగాణలో కరువుకు కాంగ్రెస్ పార్టీ కారణం కాదని స్పష్టం చేశారు. ఏం మాట్లాడాలో తెలియక బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద చల్లుతున్నారని ఫైర్ అయ్యారు. తన నలభై ఏళ్ల రాజకీయ జీవితం ఒక తెరిచిన పుస్తకమని కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నేతలు తనపై చేసిన ఆరోపణలు రుజువు చేయాలని డిమాండ్ చేశారు. కాగా ఇటీవల బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన కడియం శ్రీహరి అధికార కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం తెలిసిందే. బీఆర్ఎస్ గుర్తుపై గెలిచి పార్టీ ఫిరాయించిన కడియం శ్రీహరిపై బీఆర్ఎస్ నేతలు విరుచుకుపడుతున్నారు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ నేతల వ్యాఖ్యలకు తాజాగా కడియం కౌంటర్ ఇచ్చారు. కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ చేస్తున్న దీక్ష ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద కానీ ప్రధాని మోదీ నివాసం ముందు చేయాలని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చరణ్ యాదవ్ అన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చిన్న సన్నకారు రైతులను ఆదుకుంటామని బీజేపీ తమ మేనిఫెస్టోలో ప్రకటించి ఇప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. కాంగ్రెస్ అధిష్టానంలోకి వచ్చి చెప్పిన వాటిని అమలు చేస్తుందన్నారు. బండి సంజయ్ చేస్తున్న దీక్ష ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ఉందని ఆయన మండిపడ్డారు.
బండి సంజయ్ గారు, మీరు దీక్ష చేయాల్సింది తెలంగాణ ప్రాంతం కరీంనగర్లో కాదు, మీరు నరేంద్ర మోడీ ఇంటి ముందు ఢిల్లీలో దీక్ష చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాష్ట్రంలో రైతాంగాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. కానీ ఎవరు కూడా భారతీయ జనతా పార్టీని బండి సంజయ్ గారిని తెలంగాణ రాష్ట్రంలో విశ్వాసంలోకి తీసుకోరు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించే ప్రయత్నంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజారంజక పాలన అందిస్తా ఉంటే కాంగ్రెస్ పార్టీ మీద విషం చిమ్మే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. వారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ బండి సంజయ్ అయినా మహేష్ రెడ్డి అయినా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దుమ్మెత్తే ప్రయత్నం వారు చేస్తా ఉన్నా కానీ రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పద్నాలుగు పార్లమెంట్ స్థానాలు తక్కువ గెలవబోతా ఉంది.
ముస్లిం సోదరులు అత్యంత కఠిన నియమ నిబంధనలతో రంజాన్ జరుపుకోవడం అభినందనీయమని కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ అన్నారు. వాజిద్ బాషా ఆధ్వర్యంలో అల్లాపూర్ ఎస్డీఏ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డితో కలిసి బండి రమేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రంజాన్ సందర్భంగా ఉపవాసం ఉన్న ముస్లిం సోదరులకు పండ్లు తినిపించి ఉపవాస దీక్షను విరమింపజేశారు. ముస్లిం సోదరులకు బండి రమేష్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. రంజాన్ అంటేనే త్యాగానికి ప్రతీక అని, నెల రోజుల పాటు కఠిన ఉపవాస దీక్షతో ప్రత్యేక సామూహిక ప్రార్థనలు చేయడం రంజాన్ మాసం గొప్పదనమని అన్నారు. ఈ విధంగా కార్యక్రమంలో బ్లీ బ్లాక్ అధ్యక్షులు తూము వేణు, సేరి సతీష్ రెడ్డి, రేష్మా మరియు స్థానిక ముస్లిం సోదరులు పాల్గొన్నారు. తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రణీత్ రావు బెయిల్ పిటిషన్పై నాంపల్లి కోర్టు విచారణ జరిపింది. ప్రణీత్ రావు బెయిల్ పిటిషన్పై పోలీసులు కౌంటర్ దాఖలు చేశారు. అయితే కౌంటర్పై ఏప్రిల్ ఎనిమిదిన వాదనలు వింటామని తదుపరి విచారణను వాయిదా వేసింది. మరోవైపు ఇదే కేసులో రిటైర్డ్ ఏఎస్పీ వేణుగోపాలరావును పోలీసులు విచారించారు. బంజారాహిల్స్ స్టేషన్లో డీసీపీ విజయ్ కుమార్, జూబ్లీహిల్స్ ఏసీపీ ఆధ్వర్యంలో విచారణ జరుపుతున్నారు. వేణుగోపాలరావును విచారించిన తర్వాత ఈ కేసులో అరెస్టుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. అలాగే భుజంగరావు తిరుపతన్నలు ఏప్రిల్ సిక్స్త్ వరకు జ్యుడిషియల్ రిమాండ్ విధించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం వీళ్ళిద్దరూ చంచల్గూడ జైల్లో ఉన్నారు. వేణుగోపాలరావు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో పనిచేసి పదవీ విరమణ పొందారు. అనంతరం వేణుగోపాలరావును ఎస్ఐబిలో అడిషనల్ ఎస్పీగా అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు నియమించారు. ప్రణీత్ రావు, రాధాకిషన్ రావుతో కలిసి వేణుగోపాలరావును కూడా ప్రతిపక్ష నేతలపై నిఘా పెట్టారు. గుజరాత్ రాష్ట్రం రాజ్కోట్లోని మార్వాడి యూనివర్సిటీలో అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయాన్ని అక్షర ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ భాగస్వామ్యంతో హైదరాబాద్ కూకట్పల్లిలో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి Marwadi university vice chancellor doctor R B Jadeja పాల్గొన్నారు. గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వం నుండి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అవార్డు గ్రహించిన అత్యంత తక్కువ కాలేజీల్లో మార్వాడి యూనివర్సిటీ ఒకటని తెలియజేశారు. నాలుగు వందల ఎనభై పైచిలుకు కంపెనీలు క్యాంపస్ ఇంటర్వ్యూ చేయడం గర్వకారణంగా భావిస్తున్నామన్నారు. యాభై నాలుగు దేశాలకు చెందిన అంతర్జాతీయ విద్యార్థులు, ఇరవై రెండు రాష్ట్రాలకు సంబంధించిన విద్యార్థులు మార్వాడి యూనివర్సిటీలో చదువుతున్నారన్నారు. అత్యున్నతమైన నాణ్యతా ప్రమాణాలతో కూడుకుంటున్న కంప్యూటర్ ల్యాబ్స్, లైబ్రరీ, క్వాలిఫైడ్ అధ్యాపకులతో విద్యను అందిస్తున్నామన్నారు. తెలుగు రాష్ట్రాల విద్యార్థుల కోసం ప్రత్యేక హాస్టల్ భోజన వసతి కల్పిస్తున్నామన్నారు.
మార్వాడి యూనివర్సిటీని మేము సెలెక్ట్ చేసుకోవడానికి కావచ్చు, లేకపోతే ఇంకా మరి ఏ కారణాల చేతనైనా కూడా మన ఇండియా లెవెల్లో ఒక పది యూనివర్సిటీస్ ఉంటే అందులో మార్వాడి యూనివర్సిటీ the best. ఇక ఇకపోతే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఈ ఇంట్రడ్యూసింగ్ ఈ సంవత్సరం మార్వాడి యూనివర్సిటీని మేము తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ చక్కగా సద్వినియోగం చేసుకొని అతి తక్కువ బడ్జెట్లో, యాక్చువల్గా చెప్పాలంటే చెన్నైలో ఉన్నటువంటి కొన్ని యూనివర్సిటీస్ ఉన్నాయి, వాటి పేరు పేరు అనవసరం, వాటి కంటే రెట్టింపు అయినటువంటి స్టార్ రేటింగ్లో ఉన్నటువంటి బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, లేకపోతే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఉన్నటువంటి లైబ్రరీ కావచ్చు, ఇవన్నీ కూడా చక్కగా సద్వినియోగం చేసుకొని విద్యార్థులందరూ కూడా చక్కగా అభివృద్ధిలోకి రావాలని చెప్పి ఈ యొక్క ఇన్స్టిట్యూషన్ని ఓపెన్ చేయడం జరిగింది.
So good morning everyone. ఇక్కడ ఈరోజు మనం మార్వాడి యూనివర్సిటీకి సంబంధించిన రీజనల్ ఆఫీసు మన కూకట్పల్లిలో హైదరాబాద్లో మనం ఓపెన్ చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ మార్వాడి యూనివర్సిటీ మీకు ఏంటంటే ఇక్కడ స్టూడెంట్కి అంటే లేటెస్ట్ టెక్నాలజీస్తో పాటు ఆల్రెడీ సార్ చెప్పున్నారు యూనివర్సిటీ గురించి, బట్ దానిలో లేటెస్ట్ టెక్నాలజీసు, దాని తర్వాత స్టూడెంట్కి ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్. ఏదైనా స్టూడెంట్కి ఈ రోజున్న కాంపిటీషన్లో ఇంజనీరింగ్ అనేది ఏంటంటే it's okay మంచి course, at same time competition అనేది కూడా చాలా హెవీగా ఉంది. సో దానిలో స్టూడెంట్కి మంచి ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ చేసినందువలన ప్లేస్మెంట్స్ అనేది స్టూడెంట్కి ఈజీగా రావడం జరుగుతుంది.
Quality teaching learning process है। Government of Gujarat, they have given the status of Center of Excellence. Only seven university in the state of Gujarat, they have received this status in the state of Gujarat. Marwadi University is one of them. So no doubt about teaching learning process, no doubt about curriculum, no doubt about infrastructure, no doubt about quality teaching, uh, and no doubt about quality faculty members also. We are ready to support to our students for training and placement activities also. यहाँ पे आप देख रहे हैं कि highest package last year offered is thirty-four point four, uh, thirty-four point five lakhs to Slok Sony. Uh, again, we want to increase this, uh, placement, uh, activities also at Marwadi University, and we have separate department for that. A separate department, they are taking care of training.
Sagar మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ కుమార్ అధికారులు షాక్ ఇచ్చారు. నందికొండ మున్సిపాలిటీ పరిధిలోని హిల్ కాలనీలో మాజీ ఎమ్మెల్యేకి ఇచ్చిన ఇంటిని అధికారులు ఖాళీ చేశారు. కాగా ఆ సమయంలో హైదరాబాద్లో ఉన్న భగత్ హోలియా మీదుగా నాగార్జున సాగర్ వెళ్లేందుకు ప్రయత్నించారు. కానీ ఎన్నికల కూడా అమల్లో ఉన్నందున భగత్ను పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో భగత్ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తన ఇంట్లో విలువైన వస్తువులు ఉన్నాయని వాటిని తీసుకువెళతానని పోలీసులతో చెప్పుకొచ్చారు. అలాగే ఈ విషయంలో తాను కోర్టులో లీగల్గా పోరాడుతున్నానని అన్నారు. దీంతో పాటుగా కాంగ్రెస్ అధికార బలంతో తనపై కేసులు పెట్టే ఆలోచన చేస్తుందని జానారెడ్డి కక్ష సాధింపులు చర్యలు చేస్తున్నారని భగత్ ఆరోపించారు. ఈ క్రమంలో భగత్ సాగర్ వెళితే అల్లర్లు జరిగే అవకాశం ఉందని ముందస్తు చర్యల్లో భాగంగా భగత్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గుర్తు తెలియని వ్యక్తి మృతదేహానికి ఎండీఆర్ ఫౌండేషన్ సభ్యులు అంత్యక్రియను నిర్వహించారు. ముత్తంగి స్వీట్ హార్ట్ హోటల్ వెనుకాల గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం లభ్యమైంది. పోస్ట్ మార్టం అనంతరం మృతుడి బంధువులు ఎవరూ రాకపోవడంతో పోలీసులు ఎండీఆర్ ఫౌండేషన్కు సమాచారం ఇచ్చారు. దీంతో ఫౌండేషన్ అధ్యక్షుడు మధు సభ్యులు కలిసి మృతదేహానికి అంత్యక్రియలు నిర్వహించారు. హయత్ నగర్ డివిజన్ కార్పొరేటర్ కళ్లెం నవజీవన్ రెడ్డి డివిజన్లోని ఇన్ఫర్మేషన్ కాలనీలో జరుగుతున్న నూతన భూగర్భ డ్రైనేజీ పైప్ లైన్ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా కాలనీ పనులు కాలనీలోని మిగిలి ఉన్న విధుల్లో కూడా డ్రైనేజ్ పైప్ లైన్ నిర్మించాలని కోరగా కార్పొరేటర్ స్పందించి అధికారులతో మాట్లాడారు.
కాలనీల్లో దశల వారీగా పూర్తి స్థాయిలో భూగర్భ డ్రైనేజీ పైప్ లైన్ వ్యవస్థ ఏర్పాటు అయ్యేలా చూస్తామని కాలనీ వాసులకు హామీలిచ్చారు. అదేవిధంగా భూగర్భ డ్రైనేజీ పైప్ లైన్ నిర్మాణంలో కాంట్రాక్టర్లు నాణ్యతా ప్రమాణాలు పాటించే విధంగా ఎప్పటికప్పుడు అధికారుల పర్యవేక్షణ ఉండాలని సంబంధిత సిబ్బందికి చెప్పారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎండబ్ల్యూఎస్ ఎస్బీ సిబ్బంది బాలు నాయక్, కాలనీ సంక్షేమ సంఘ సభ్యులు శ్రీనివాస్, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు. విధుల్లో నిర్లక్ష్యం వహించినందుకు లాలాగూడ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ పల్లె పద్మపై బదిలీ వేటు వేసింది. ఈ కమిషనర్ కార్యాలయానికి అటాచ్ చేస్తూ పోలీసులు ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. ఇటీవల లాలాగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఒక యాక్సిడెంట్ కేసులో inspector Padma section one seventy four కింద కేసు నమోదు చేసి పల్లె పద్మను అరెస్ట్ చేయడం జరిగింది. యాక్సిడెంట్ కు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ లభ్యమైనా కూడా ఇందుకు బాధ్యుడైన వ్యక్తిపై త్రీ not four section కింద కేసు నమోదు చేయలేదు. దీంతో ఈ విషయం పోలీసులు ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లింది. ఈ మేరకు విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై ఉన్నతాధికారులు ఆమెపై సీరియస్ అయ్యారు. ఈ కారణంగానే సిపి కార్యాలయానికి అటాచ్ చేశారు. కాగా లాలాగూడ పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జిగా చిలకలగూడ పోలీస్ స్టేషన్ డిఐ రమేష్ గౌడ్కు అప్పగించారు.